భయ్యా ఇప్పుడే వచ్చింది పుష్ప, నీ అమ్మ తగ్గేదేలై. ఆ పాట్నా ఏంది, ఆ పబ్లిక్ ఏంది, ఆ మంది ఏంది, ఆ జనాలేంది, అసలు ట్రైలర్ ఏంది భయ్యా. పుష్ప అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అన్నట్టు. ఒక్కొక్క షాట్ బీభత్సంగా ఉంది. అసలు స్టోరీ ఏంటో కానీ ఇంత అర్థం కాకుండా, అంటే పుష్ప అన్నోడు ఓన్లీ నేషనల్ చేసినోడు, ఇప్పుడు ఇంటర్నేషనల్ కూడా చేస్తుండు. కెరియా కెనియా ఎక్కడెక్కడ తిరుగుతుండు. బా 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 ఇది అరాచకం కాదు భయ్యా నిజంగా. అసలు ఎంతమంది ట్రోల్ చేసిన భయ అల్లు అర్జున్ అయితే, ఎంతమంది ఫ్యాన్స్, ఇటు రామ్ చరణ్ ఫ్యాన్స్, అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఎంతమంది ట్రోల్స్, ఎన్ని మాటలు అన్నారు. ఆ ఆకులు అని ఆతులు అని ఈ స్టార్ ఆ స్టార్ అని ఎన్ని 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 భరించినాం రా రే. చూపెడతాం రా, మాకు టైం వచ్చింది, మేము చూపెడతాం, బర్రా బర్రి పెడతాం. మాకు నిజంగా పవన్ కళ్యాణ్ చాలా ఇష్టం ఉండే, మీ వల్ల ఒక మనిషి మీద ఇష్టం అనేది దొబ్బుతుంది అందరికీ. అందరికీ మంచి వాళ్ళు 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 సూపర్ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ సూపర్ ఉంటారు, మనమే గెలుక్కుంటాం అంతే. దాని గురించి ఇప్పుడు వద్దు కానీ పైగా నేను ట్రైలర్ గురించి మాట్లాడుతున్నా. ట్రైలర్ మాత్రం ఇచ్చి పడదెంగిండు. ఒక్కొక్క షాట్ ఒక్కొక్క ఫ్రేమ్ అయితే మామూలు లేదు. శ్రీలీల డ్యాన్స్ ఒక స్టెప్ ఉంది, అది కూడా సూపర్ ఉంది. ఇక్కడ ఫైర్ లెక్క అనుకుంటుంటే అసలు అది చూసా లుక్ అయితే అది సూపర్గా ఉంది. నాదొక్క రూపాయి అయినా సరే అది ఏడు కొండలు ఎక్కైనా ఏడు సముద్రాలు దాటైనా తెచ్చుకుంటే వెళ్ళి అది ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటా పుష్ప కానీ రూపాయి అంటే అనే ఒక అర్థమవుతుంది. ఒక పుష్ప డబ్బులు పోతే ఎక్కడికైనా తెచ్చుకుంటాడు అని అర్థమవుతుంది. క్లియర్గా చెప్తున్నా, ర్యాంప్ పోయా ఇంత ర్యాంప్ చేసిన అంతే ట్రైల్ అయితే. అసలు అసలు విజన్స్ కానీ అవి కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఒక అల్లు అర్జున్ హార్డ్ కోర్ ఫ్యాన్ చెప్తున్నా భయ్యా, చింపి దెంగిండు ట్రైలర్ కాడికి నిజంగా. అసలు అంటే వైఫ్తో ఎలా ఉంటారు, కాళ్ళతో ఇలా చేయడం కానీ జుక్కే కానీ అంటే కాదని చెప్పడం కానీ, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా, ఫజిల్ ఫైజర్ ఫ్లవర్ అనుకున్నావా, కాదు వైల్డ్ ఫ్లైర్. బా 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 ఆ షార్ట్స్ కానీ, పుష్ప పుష్ప అంటే నేషనల్ అనుకున్నావా, కాదు ఇంటర్నేషనల్. ఇంటర్నేషనల్ బన్నీ అంటే తెలుగు అనుకున్నావా, కాదు ఇంటర్నేషనల్. నిజంగా చెప్తున్నా కదా భయ్యా, తుమ్ము దుల్ పడదెంగిండు ట్రైలర్తో సుకుమార్ అయితే. ఎక్స్పెక్టేషన్సా దానమ్మ మొగుడు దింపి దెంగిండు. ఇప్పుడైతే చాలా నచ్చినాయి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి భయ్యా, ఏం చెప్పలేం. అండ్ ఇంకోటి, నేను గివ్ ఇస్తున్నా టూ హండ్రెడ్ టికెట్స్, అది దేవి థియేటర్లో కావచ్చు, సంధ్యలో కావచ్చు. సో అండ్ అది ఫోర్త్ నాడు ఇస్తా, ఫోర్త్ థర్డ్ నాడు పంచుతా నేను. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్కి రండి. నా ఇన్స్టాగ్రామ్ Durgaprasad Punnam మీకు తెలిసే ఉంటుంది. సో వచ్చి అక్కడ నాకు పక్క మీ హాయ్ అన్న అల్లు అర్జున్ ఫ్యాన్ మెసేజ్ చేయండి, ticket I will give you. నేను టూ హండ్రెడ్ టికెట్ గివ్ ఇస్తున్నా. ఆ గివ్ ఎందుకు ఇస్తున్నా అంటే జస్ట్ ఓన్లీ వన్ రీజన్, పుష్పగాడి ఫ్యాన్స్ అంతే. వేరు పుష్పగాడి ఫ్యాన్స్, పుష్పగాడి రూల్ ఇది. పుష్పగాడి రూల్ చూపెడతాం, మాట్లాడి సమాధానం చెప్తాం. ఆ రోజు మాకు వచ్చింది, మేము చెప్తాం ఇప్పటి నుంచి. ఇంకా మీరు వినండి.